హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ South Africa versus Australia day 2. So బౌలర్ల పండగ చేసుకుంటున్నారు డే 1, అలాగే డే 2లో కూడా ఇదే జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి డే 2లో అనేది మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక 2 ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. అవేంటంటే రేపు బీసీసీఐ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయబోతుంది. Why because మనందరికీ తెలిసిందే, ఆర్సీబీ మధ్య జరిగింది కదా ఇది తొక్కిసలాట. దాని గురించి పలు మార్గదర్శకాలు ప్రవేశపెట్టబోతున్నట్టు తెలుస్తుంది. ఇన్ ఫ్యూచర్లో ఎవరైనా ఈవెంట్ నిర్వహించాలంటే కూడా పలు మార్గదర్శకాలను ప్రవేశపెట్టబోతున్నట్టు తెలుస్తుంది. అండ్ అదేవిధంగా న్యూజిలాండ్ ఇండియాకి 2026లో రాబోతుంది జనవరిలో. వాళ్ళు మనతో 3 వన్డేలు 5 టీ20లు ఆడబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ 5 టీ20లు 2026 వరల్డ్ కప్ మన దగ్గర శ్రీలంక వేదికగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. సో దీనికి ప్రిపరేషన్గా ఈ బయలాటరల్ సిరీస్ అయితే ప్లాన్ చేసింది న్యూజిలాండ్ క్రికెట్ బోర్డ్. మరి ఎంతవరకు ఎవరిది పైచేయి అవుతుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
Overnight score 43 for 4 వద్ద ప్రారంభించిన South Africa first innings first session పర్వాలేదన్నట్టుగా సాగింది. Session will be South Africa, ఎందుకంటే ఆ సెషన్లో మాత్రం ఒకటే ఒక వికెట్ అయితే పడింది. అయితే మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది ఇద్దరి మధ్య, 64 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది బ్రెండింగ్హామ్ అండ్ టెంబా బవుమా మధ్య. అయితే టెంబా బవుమా మంచిగా ఆడుతూ ఆడుతూ 36 రన్స్ వద్ద అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత వేరియంగ్ వచ్చి ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే చేశాడు, 27 రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు. ఎప్పుడైతే లంచ్కి వెళ్ళారో 121 for 5 దగ్గర ట్రైల్ బై 91 ఉంది అప్పటికి. తర్వాత ఎక్కువగా పని పూర్తవ్వకుండానే జస్ట్ అంటే జస్ట్ 70 రన్స్ ఏమో యాడ్ చేసి మిగిలిన వికెట్స్ అయితే కోల్పోయిందని చెప్పుకోవచ్చు. నిన్న మొత్తం Sam Curran, sorry Pat Cummins day అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ సెషన్లో తనే తీశాడు, సెకండ్ సెషన్లో ఆ పడిన 6 వికెట్లలో 5 వికెట్లు తనే తీశాడు. సో టోటల్గా 6 వికెట్లు డే 1తో కలుపుకొని 6 for 28 ఫినామినల్ ఫిగర్స్ అయితే నమోదు చేశాడని చెప్పుకోవచ్చు. సో టోటల్గా 138 రన్స్కి ఆల్అవుట్ అయితే అయ్యింది. సో ప్యాట్ కమిన్స్కి 6 వికెట్స్ అండ్ మిచ్ స్టార్క్కి 2 వికెట్లు, ఒక రన్అట్, ఆ తర్వాత హెజల్వుడ్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. లీడు ఆస్ట్రేలియాకి 74 వచ్చింది. సెకండ్ ఇన్నింగ్స్ని ఆరంభించిన ఆస్ట్రేలియాకి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఓకే స్టార్ట్, 28 వరకు వికెట్ పడలేదు. వాళ్ళ లీడ్ కూడా అప్పటికి 100 వచ్చేసింది. 28 అంటే అప్పటికి 102 లీడ్ ఉంది. అయితే రబాడా బౌలింగ్కి వచ్చాడు. ఫస్ట్ బాల్లో మన కవాజాని అవుట్ చేశాడు 6 రన్స్కి. ఆ తర్వాత next ball dot ball, next బాలే వికెట్. మళ్ళీ క్యామరన్ గ్రీన్ గోల్డెన్ డక్ వెనుదిరిగాడు అని చెప్పుకోవచ్చు. అయితే వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెనుదిరిగారని చెప్పుకోవచ్చు. కాకపోతే లబుషన్ 22 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత, లబుషన్ అవుట్ అయిన తర్వాత వికెట్ల పతనం పేకమేడలా కోల్పోయింది. అయితే 73 for the loss of 7 wickets వరకు కట్టడి చేశారు బాగానే. కానీ అలెక్స్ క్యారీ, మిచెల్ స్టార్క్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు. వీళ్ళిద్దరు 61 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు 8th వికెట్కి. అయితే 43 రన్స్ వేసి క్యారీ అవుట్ అయ్యాడు. ఇప్పుడు ప్రజెంట్ మిచెల్ స్టార్క్ 16 రన్స్ వద్ద, నేథన్ లయన్ 1 వద్ద క్రీజ్లో ఉన్నారు. ఇప్పుడైతే లీడ్ వీళ్ళకి 218 అయితే ఉంది, స్కోర్ 144. అయితే ఈరోజు మిగిలిన 2 వికెట్లు త్వరగా కట్టడి చేస్తే మాత్రం, అంటే మినిమం టు మినిమం 220 225 లోపు వీళ్ళు లీడ్ మిగిలించుకుంటే South Africa on driver seat, అంటే గెలుపు సాధించడానికి. లేదంటే ఇంకా చాలా డిఫికల్ట్గా మారుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక మొత్తంగా చూస్తే ఎంగిడికి 2 వికెట్లు, రబాడాకి 4 వికెట్లు అండ్ మార్కో యాన్సన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Okay friends, thank you. మరి ఈరోజు ఎంతలోపు కట్టడి చేస్తారని మీరు అనుకుంటున్నారు? అండ్ సౌత్ ఆఫ్రికాది పైచే అవుతుందా, ఆస్ట్రేలియాది పైచే అవుతుందా సెకండ్ ఇన్నింగ్స్లో? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను గైస్. అంతవరకు సెలవు, నమస్కారం.